హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే నాలుగు ఎకరాల ఇరవై గుంటలు. ఇది డాంబర్ రోడ్ బిట్టు. ఇది ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా రెండు వందల యాభై ఫీట్లు వస్తుంది. మొత్తం ప్లేన్ ల్యాండ్. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. చుట్టూ ఇట్లా కడిలు ఉన్నాయి. ఇది సూర్యాపేట హైవే నుంచి కేవలం రెండు కిలోమీటర్ లోపలికే ఉంటుంది. ఇది వరంగల్ హైవే నుంచి అయితే మనకు పదహారు కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది. ఇలా రెడ్ సాయిల్గా అయితే ఉంటుంది. నాలుగు ఎకరాల ఇరవై గుంటలు ఇది. చుట్టూ ప్లేన్ ల్యాండ్ అండి ఇది. మనకు హైదరాబాద్ నుంచి అయితే ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ వస్తుంది. మనకు బీటీ రోడ్ ఫేసింగ్ అయితే ఒక మొక్కజొన్న చేను ఉంది కదా, అక్కడ నుంచి ఇదంతా బీటీ రోడ్ ఫేసింగ్ అది. మొత్తం అయితే ఇట్లనే ప్లెయిన్గా ఉంటుంది. కాకపోతే చెట్లు మొలిచినాయి, డోజర్ పెడితే సాఫ్ చేసుకోవచ్చు.